శ్రీకాయ పల్లెల్ల శ్రీ లక్ష్మీదేవికి వాడి నించవచ్చిరి. హారతి గై కొనుమా శ్రీరామచంద్ర.
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది.
ఎడవాకు ఎడవాకే నా ముద్దు బిడ్డ, నవ్వుతూ దాటాలే పుట్టింటి గడ్డ.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకే నేను ఇంట్లో.
ఎంత ఎంత యాతనో ఎంత గుండె కోతనో, ప్రాణ ప్రాణమోలే పెంచుకున్న పిచ్చి నాన్నకు.
ఇంతవరకే నేను ఇంట్లో నా కథ.
ఆడపిల్లంటే పుట్టింటి సుట్టం, బతుకు మార్చేను ఈ పెళ్లి ఘట్టం.
సో ఇక మా అన్న వాళ్ళ కొడుకుది, అమ్మాయి సైడ్ ఏమో మా బావ వాళ్ళ బిడ్డే. సో వాళ్ళ పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఎగ్జాక్ట్ మా అత్త వాళ్ళ బిడ్డది అనమాట. మా మరదల పెళ్ళికి అయితే వెళ్తున్నాం. సో ఆ రేపు పెళ్ళి ఉంది, ఈరోజు పతానం. అంటే ఈరోజు పెళ్లి పిల్లని పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్తారు. ఇప్పుడైతే ఇక మా మరదల పెళ్లికి పోతున్నాం, చూపిస్తా చూడండి.
ఫైనల్లీ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినాము. మా అశ్విక్ గాడు గగన్ గాడు చూడండి, ఒక మేక పిల్లని పట్టుకొని దాన్ని పిసికి పిసికి కొట్టి కొట్టి పెడుతున్నారు. దాని తల్లి పాపం చూసి మ్యా మ్యా అని అరుస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు అరే వీళ్ళు ఎప్పుడైనా మేకను చూసిరా లేదారా అని షాక్ అవుతారు. అట్లా చేస్తుర్రు వీళ్ళు ఇద్దరు అయితే. మా విలేజ్ నేను చెప్పలేగా ఇంతకు, మా ఊరు పేరు వచ్చేసి వీరాపూరు, మండలం చౌడాపూరు, జిల్లా వికారాబాదు. ఏదైతే మండలం చౌడాపూర్ ఉందో అక్కడే పెళ్ళి అన్నమాట. మా డాడీ వాళ్ళ చెల్లె వాళ్ళ బిడ్డదే పెళ్ళి అన్నమాట. అంటే నా మేనత్త వాళ్ళ, అంటే మా మేనత్త వాళ్ళ బిడ్డే, అంటే నాకు మరదలు అవుతుంది. సో ఆమెదే పెళ్ళి. ఒక రోజు ముందే పోయినాం, అన్ని పనులు మేమే చేస్తున్నాం, మొత్తం బరువు బాధ్యతలు మొత్తం మా మీదనే పడ్డాయి. ఎందుకంటే మా డాడీ చనిపోయింది కాబట్టి మా డాడీ ప్లేస్లో నేను, మా అమ్మ ప్లేస్లో మా లయ ఉండి మొత్తం చూసుకుంటున్నాం. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే పెళ్ళైనప్పటి నుంచి మా లయని ఒక్కసారి కూడా మా విలేజ్కి తీసుకెళ్ళలే, మా ఊరు చూపెట్టలే, మా చుట్టాలనికి పరిచయం చేయలే, అసలు ఎప్పటికీ తీసుకెళ్ళి. ఇద్దరు పిల్లలు అయిన తర్వాత అది కూడా పెళ్ళికి కూడా చెప్పలే అనుకోండి, ఇక పెళ్ళికి చెప్పలే, పిల్లలు అయినప్పుడు చెప్పలే, బర్త్డేకి చెప్పలే, ఏం చెప్పలే. ఒక్కసారి డైరెక్ట్గా తీసుకుని వెళ్ళేసరికి అందరు షాక్ అయ్యారు.
అది కూడా బరువు బాధ్యతలన్నీ మీరే పోయినాం.
మీద పడ్డాక ఇక మాకు ఇంకా ఆడ చేయడం కూడా ఏం తెలియదు, ఏం చేయాలో తెలియదు.
ఆ!
మాది కూడా పెళ్ళి గుళ్ళ అయింది, అది కూడా లాక్డౌన్లో అయింది. ఏం పనులు చేయాలో ఏం చేయాలో ఏమీ తెలియదు.
అంటే నాకు మా ఆయన ముందే చెప్పిండనమాట. అన్నీ మనమే చేయాలి, ముందుండి మనమే చూసుకోవాలంటే ఇక నేను టెన్షన్ పడుకుంటూ పోయినా. నాకేం తెలియదు, ఆడపోయి నేనేం చేయాలని టెన్షన్ పడుకుంటూ పోయేసరికి అక్కడ ఉండే పెద్దవాళ్ళందరూ ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పుకుంటూ పోతే ఇంకా అన్నీ అయితే చేసినాము. ఇంకా మేము పోయేసరికి అంటే నేను చూసే వరకు, నేను విన్నంత వరకు నా సరౌండింగ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఏంటంటే పెళ్లి కూతురు వాళ్ళే పెళ్లి చేస్తారు. ఇంకోటి ఏంటంటే పెళ్లి తర్వాత అప్పగింతలు పెట్టుకుంటారు కదా,
అంటే మా సైడ్ ఎట్లా అంటే పెళ్లి కూతురు ఒక రోజు ముందే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి పోతుంది. అంటే మేము పతనం చేసి పెళ్లి కూతుర్ని వాళ్ళ ఇంటికి పంపిస్తాము. మా సైడ్ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి అవుతుంది అనమాట. ఇప్పుడు అన్నీ ఇప్పుడు చూడండి, పసుపు పెట్టి బొట్టు పెట్టి పెళ్లి కూతుర్ని అలంకరించి ముందు రోజు అవుతాయి.
అప్పగింతలు అనేది ముందు రోజే చేస్తారు వీళ్ళు.
అంటే ఓడి బియ్యాలు పోయడం కానీ, పెళ్లి కూతురుని చేయడం కానీ, బట్టలు పెట్టడం కానీ, అంటే తల్లిగారి సైడ్ నుంచి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ ఉన్న కార్యక్రమాలు అన్నీ చేసి నైట్ టైంలో పతనం అంటారనమాట. ఇక ఎదురుకోళ్ళు కానీ అవి కానీ ఇవి కానీ అన్నీ చేసి, అంటే పెళ్లి కొడుకు వాళ్ళ రిలేటివ్స్ ముందే ముందు రోజు వచ్చి పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్తారు. నెక్స్ట్ డే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి అవుతుంది అనమాట.
ఉమ్. ఇవంతా కొత్త ప్రాసెస్ అనమాట. అంటే ఆ!
కొత్త ప్రాసెస్ కాదు, నీకు తెలియదు. మీ సైడ్ ఏంటంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికనే పెళ్లి చేసి పంపిస్తారు.
<chuckles> యాహ్!
మా సైడ్ అనేది ఎప్పటి నుంచి, ఇప్పుడు ఒకవేళ మనం అరేంజ్ మ్యారేజ్ చేసుకొని మనం అందరికి చెప్పి చేసుకుని ఉంటే కూడా మన పెళ్ళి ఏంటంటే మా ఇంటికాడనే అవుతుండే.
ఆ!
మా ఇంటికాడ మా ఇంటి గుమ్మ అంటే మా ఇంటి ముందే పందిరేసి, మా ఊరు సైడ్ ఏంటంటే ఫంక్షన్ హాల్లకు దానికి దీనికి ప్రిపరేషన్ ఇయర్ ఎక్కువ.
అవునా? హ్మ్.
ఏంటంటే ఇల్లు ఇంటి ముందల పందిరేసి పందిళ్ళ పెళ్ళి చేస్తే అప్పుడు సంతోషంగా ఉంటుంది అన్న విధంగా ఆలోచిస్తారు మా ఊర్లో.
అంటే నేను చూడము ఇదంతా ప్రాసెస్ అయితే కొత్తనే కదా నాకైతే.
అట్లా నువ్వు చూడడం కొత్త. ఇక హల్దీ ఫంక్షన్ అవన్నీ ఏం పెద్దగా అయితే చేస్తలే, జస్ట్ ఇక్కడ పసుపు పెట్టి పెళ్లి కూతురు అయితే చేస్తారు.
అయితే పెద్దగా అయితే చేయలేరు.
ఎట్లా అంటే మా విలేజ్లో మా విలేజ్ మా హైదరాబాద్ నుంచి జస్ట్ వంద కిలోమీటర్లే అయినా కూడా పాతకాలంకి సంబంధించిన ఏవైతే ఆచారాలు ఉంటాయో అవన్నీ చాలా వరకు పాటిస్తారనమాట.
అన్నీ పాటిస్తారు. హ్మ్.
ఇక మా మరదల పెళ్ళి కూడా అదే విధంగా కొనసాగింది. ఇక మా అమ్మ అదే మా సైడ్ నుంచి బట్టలు పెట్టడము, పెళ్లి కూతురిని చేయడం అవన్నీ ఇక మా లయ చూసుకుంది దగ్గరుండి పెద్ద మనిషి.
అంటే నేను చిన్నప్పుడు ఎప్పుడో పోయిన ఊళ్ళో పెళ్ళిళ్ళకి నేను చూసి కూడా మర్చిపోయినా.
చెంపకి చుక్కని పెట్టి పాదాలకి పారని పోసి
హల్దీ ఫంక్షన్ లాగా చేసేసి ఆ అమ్మాయిని రెడీ నేనే రెడీ చేసిన. ఎట్లుందో కింద అయితే కామెంట్ చేయి.
ఇక చూడండి ఒకసారి చీర చీర కూడా చూడండి. ఇక మొత్తం చీర కానీ అలంకరణ కానీ మొత్తం ఇక రెడీ కానీ మా లయనే చేసిన మొత్తం ఆమె.
నేనే మేకప్ మ్యాన్ అనమాట. మేకప్ ఆర్టిస్ట్ నేనే.
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది.
దేవికి ఓడి నిల్చవచ్చిరి శ్రీకాయ పల్లెల్ల శ్రీ లక్ష్మీదేవికి ఓడి నిల్చవచ్చిరి. రాయి కొండల ఉన్న ఓ రమస్వామి, ఎంతట దూరాన ఉన్నా ఇదుగ మంగళం, ఎంతట దూరాన ఉన్నా ఇదుగ మంగళం. కరిరాజా వరద నీకు కాంతి మంగళం, కరిరాజా వరద నీకు కాంతి మంగళం, గిరిరాజా వరద నీకు దీవె మంగళం. ఆరతి గై కొనుమా శ్రీరామచంద్ర. ముంచేత వతులు వేని ముని ఆవుల నెయ్యి పోసి, ముంచేత వతులు వేని ముని ఆవుల నెయ్యి పోసి.
పెళ్లి కూతురుని చేసి మంగళారతి అయితే ఇచ్చినారు. వాళ్ళు పాటలు పాడుతారు, నాకైతే పాటలే రాలే, వాళ్ళ మొక్కలు అయితే చూసిన. ఇంకా సూర్యుడికి మొక్కిపిచ్చి గుడికి అయితే తీసుకెళ్తున్నారు.
చూశారు కదా, పెళ్లికి ముందు రోజు పతనం అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. పెళ్లి కొడుకు సంబంధించిన బంధువులు ఊరి హనుమంతుని గుడి దగ్గర ముందే వెయిట్ చేస్తారు. పెళ్లి కూతురుకు సంబంధించిన బంధువులు అక్కడికి వెళ్ళి ఎదుర్కొని పెళ్లి కొడుకు సంబంధించిన బంధువులను ఇంటికైతే తీసుకొని వస్తారు. అక్కడ వచ్చిన తర్వాత అంటే ఇంటికి వచ్చిన తర్వాత దిష్టి కూడా తీసుకొని ఇంటికైతే ఆహ్వానిస్తారన్నమాట.
ఇంటి
ఇక మేము మా అత్తకు మా మామకు బియ్యం కూడా మేమే పోసినాం. ఆ బియ్యం ఎట్లా పోయాలో బట్టలు ఎట్లా పట్టాలో కూడా తెలియదు. అంటే అది ఒక ప్రాసెస్ ఉంటుంది అన్నమాట, బొట్టు పెట్టడము మొక్కడము అలాంటివి.
తెలియదు ఫస్ట్ ఏది పెట్టాలి తర్వాత ఏది పెట్టాలి అవి మాకు తెలియనే తెలియదు. పక్కన ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మేము లోపల బియ్యం పోస్తుంటే పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురుకి అయితే బియ్యం పోస్తున్నారు. మాకు ఇవన్నీ తెలియనే తెలియదు. ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ బట్టలు పెట్టేసింది, వాళ్ళు బట్టలు పెట్టుకొని వచ్చిన తర్వాత మేము బియ్యం అయితే పోసినాము. ఈ ప్రాసెస్ అంతా మాకు కొత్తనే, కానీ అన్నీ నేర్చుకుంటున్నాం, పెద్దలం అయిపోతున్నాం అనుకోండి.
అదే ఆంటీ అయిపోయినావు ఇక నువ్వు.
నన్ను చేసుకుంటే నువ్వు కూడా అంకుల్వే అయినావులే ఇంకా.
ఆంటీని చేసుకుంటే అంకుల్ అయితే రావే.
అవును మరి ఆబ్వియస్లీ అంకుల్ అవుతారు.
అంటే ఒప్పుకున్నావు నువ్వు ఆంటీ అని.
సాలే ఇక ఆంటీ అంకుల్ కానీ ఓకే ఇక
ఇక ఇక్కడైతే బియ్యం పోసినాం అనమాట. ఇక బియ్యం పోసిన తర్వాత అక్కడ ఇక పంతులు వచ్చి మొత్తం మంత్రాలు చదివేసి అక్కడనే అంటే ఆడపడుచు పెళ్లి కూతురు వాళ్ళ ఆడపడుచు అంటే పెళ్లి కొడుకు వాళ్ళ సిస్టర్ ఆమె వాళ్ళు వచ్చి ఫస్ట్ పెళ్లి కూతురుకి పసుపు కొమ్మ మెడలో కట్టిన తర్వాత పెళ్లి కూతుర్ని ఇక్కడ నుండి అయితే తీసుకొని వెళ్తారన్నమాట.
చెల్లెనో అక్కనో
ఇక మా డాడీ ప్లేస్లో నేను ఉన్నా కాబట్టి ఆ పసుపు కొమ్మ ఏదైతే అంటే ఉందో దాన్ని అన్ని చేతిలో పట్టుకొని అందరికైతే మొక్కించడం కూడా నాదే బాధ్యత.
మొక్కిపిస్తున్నాం.
నెక్స్ట్ పెళ్లి రోజు కూడా పుస్తే అండ్ మెట్టలు కూడా నేనే పట్టుకొని మొక్కిపోయాలంటే అది కూడా టెన్షన్ టెన్షన్ ఉండే.
మొక్కు మొక్కి
ఇక సరేలే అని ముందు రోజే ప్రాక్టీస్ చేయించేసిన పంతులు అయితే. ఇక అంటే మొక్కిపించే టైంలో కూడా నెత్తికి రుమాలు కట్టుకోవాలంట, మెడలో వేసుకోవాలంట, అవన్నీ ఉండే.
ఇప్పుడు చూడండి వాళ్ళ ఆడపడుచు పెళ్లి కూతురికి పుస్తైతే కడుతుంది. అదే పసు పసుపు కొమ్మ అంటే పెళ్లి కొడుకు అన్న ఫస్ట్ ఆడపడుచు అయితే కడుతుంది.
అంటే పుస్తే కాదు పసుపు కొమ్మ.
ఎవరైనా అట్లనే కడతారు, మా దాంట్లో అయినా మీ దాంట్లో అయినా ఎవరన్నా.
కానీ ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చి పతానం రోజే కట్టుకొని ఇంటికి తీసుకొని వెళ్తారనమాట. ఇక వేరే దగ్గర ఏంటంటే ఎక్కువ శాతం పెంది అంటే పెళ్లి పందిళ్ళనే పెళ్లి రోజు రోజే కడతారు ఆడపడుచు.
పళ్ళనే కడతారు. అవును అవును.
మా దగ్గర అయితే ఒక రోజు ముందే కట్టుకొని తీసుకొని వెళ్ళిపోతారు అనమాట.
మీరు అడ్వాన్స్ ఉన్నారు అన్నిట్లో.
మినిమం ఉంటుంది. చూసిరు కదా ఎంతమంది వచ్చిరో, అంటే వీళ్ళందరూ పెళ్లి కూతురుకు సంబంధించిన వాళ్ళు అండ్ పెళ్లి కొడుకు సంబంధించిన వాళ్ళు అనమాట.
ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు
పెళ్లి కూతురుని తీసుకుని వెళ్ళడానికి ఓ చాలా మంది వస్తారు.
పెళ్ళైనంత మంది అయితే వచ్చినారు.
అంటే ఇక పెళ్ళి అయినట్లే ఒక రోజు ముందు పెళ్ళి అయినట్లే ఇక మంగళారతులు ఇచ్చిన తర్వాత ఇక అక్కడ ఏదైతే పెళ్లి కొడుకు సంబంధించిన బంధువులు వస్తారో వాళ్ళందరికీ ఫుడ్ పెట్టాలి కదా, అక్కడ ఫుడ్ కూడా మొత్తం అరేంజ్ చేసిరన్నమాట. మొత్తం ఎట్లా అంటే మొత్తం వెజ్ అన్నమాట. ఇక పెళ్ళి అనేది ఒక దైవ కార్యక్రమం లాగా చూస్తారన్నమాట. ఇక అక్కడ అంతా ఫుడ్ వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కడుపు నిండా అన్నం పెట్టిన తర్వాత
పెళ్లి కన్నా ముందు రోజే పెళ్లి పెళ్లి సందర్భం లాగా అంత హడావిడి అయితే కనిపించింది.
అంటే ఆ పెళ్ళి రెండు పెళ్ళిళ్ళు అన్న విధంగా అయితే ఉంటుంది. ఇక దాని తర్వాత పెళ్లి కూతురు ఇంటికి పసుపు కుంకుమలు పెట్టి ఇక లాస్ట్ ఇక ఇక కడప నుంచి
కడప కడుగుతుంది. ఇప్పుడు అప్పగింతలు అనమాట. నేనైతే మస్తు ఎమోషనల్ అయినా. ఏ ఆడపిల్లకైనా ఇది కంపల్సరీ ఉంటుంది వాళ్ళ లైఫ్లో. నేను చెప్పడం కాదు, మీరే చూడండి, మీరు చూస్తే కూడా మీరు అంత ఎమోషనల్ అవుతారు.
ఏడవకూడదు, మన ఇంట్లో పెట్టుకునేదా? నేను అనుకున్నా ఇచ్చేది ఏం చెప్తారు?
ఎడవాకు ఎడవాకే నా ముద్దు బిడ్డ, నవ్వుతూ దాటాలే పుట్టింటి గడ్డ.
అదే అదే ఏ?
ఇక యాడిపోతున్నది ఇవి రాలేవా? మేము మనం రాకుండా ఉండవా?
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఇంట్లో
వస్తారు పోతున్నారు వాళ్ళు, మేము లేమా? మేము లేమారా? ఎడకూడదు.
ఇంతేనేమో ఇంతవరకేనేమో ఇంట్లో నా కథ.
ఏం చేస్తారా? ఏమవుతుంది నీకు? ఆ? ఏ? ఇరు. ఆ, మీరు శోకం పెట్టేస్తున్నారు ఏమరా? ఏదో రాజు ఎడవకూడదు అమ్మ, శాపం అవుతుంది, ఎడవకూడదు, మంచిది కాదు. అడవిలో ఏడ్చుకుంటా మొక్కకూడదు కాదు.
ఎంత ఎంత యాతనో, ఎంత గుండె కోతనో.
ఇంకో తిక్క ఇట్లా పట్టింది ఆమె మీకు.
ప్రాణమోలే పెంచుకున్న పిచ్చి నాన్నకు.
మా అత్తమ్మకి ఏంటంటే ఇద్దరు బిడ్డలే. ఫస్ట్ ఒక బిడ్డకు పెళ్ళి అయిపోయింది. కొడుకులాగా చూసుకున్న చిన్న బిడ్డ కూడా ఇప్పుడు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుందని ఎంతో ఏడ్చిర్రు. చూస్తుంటే అసలు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కన్నీళ్ళు ఆగలేవు, అంత బాధపడ్డారు.
నువ్వు మా దాంట్లో తీసేస్తుంది.
సో రాత్రి అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది, పతనం అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఇక రెడీ అయిపోయినాం. ఇక పెళ్లి కూతుర్ని రెడీ చేసి ఇక పెళ్ళి అయితే అయిపోతుంది. సో ఇక ఆడ పోయి పెళ్ళి ఎట్లయితుంది ఏంది అయితే మొత్తం క్లియర్గా చూపిస్తాం. అసలు ఛాన్స్ ఉందో లేదో చూపించడానికే మొత్తం అంత ఉంటుంది. అంటే ఫంక్షన్ హాల్లో కాదు, ఇంటి దగ్గర ఇంటి ముందర పందిరి వేసి పెళ్లి చేస్తారు అనమాట న్యాచురల్గా అట్లనే.
న్యాచురల్ అంటే అప్పటి కాలంలో చేస్తున్నారు కూడా అట్లా చేస్తారు ఇప్పుడు.
ఇక ఊళ్ళలో మ్యాక్సిమం అందరు ఇంటి దగ్గరనే చేస్తారు. ఇక చాలా మంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఇప్పుడు ఫంక్షన్ హాల్లో చేస్తారు అనమాట.
అంటే ఈ నేను చూసి చాలా ఇయర్స్ అయిపోయింది. సో ఇప్పుడు ఫస్ట్ టైం.
ఇక ఇప్పుడు పెళ్లి కూతురు తరపు నుంచి మేమే మెయిన్ అన్నమాట. ఇక మొత్తం ఇక మేనమామ సైడ్ నుంచి మేమే ఇప్పుడు అయితే ఆడికి వెళ్తున్నాం.
తల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతల నాగలోకాత్మకస్య సప్తపాతాళస్యోపతలే భూలోక భూర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకాదిలోక ధోవాగే మహానాలాయమాన ఫణిరాజరాజస్య మహాజయస్య సహస్రపరిమండలా పండితే. కన్యా అంటే పిల్ల, దానము అంటే పట్టుచీర కట్టి నగలు పెట్టి నీ చేతిలో పెట్టిండు, దాన్ని కన్యాదానం అంటాం. ఇప్పటి నుంచి వాళ్ళ గోత్రము నీ గోత్రంలో పడుతుంది. కాబట్టి అమ్మాయిని నీకు ఇస్తున్నారు కాబట్టి అమ్మాయిని మంచిగా చూసుకునే బాధ్యత నీది.
ఫైనలీ సక్సెస్ఫుల్గా పెళ్ళి అయితే మంచిగా జరిగింది. ఇక బయట ఉన్న సామాను బడి బాసాలు మొత్తం తీసుకొచ్చి పెళ్లి పందిళ్ళు అయితే పెట్టినాము. ఇక పెళ్ళి అనుకున్న టైంకి నైన్ ఓ క్లాక్ అనుకుంటే ఆ టైం వరకు అయితే పెళ్ళి కంప్లీట్ అయిపోయింది. బయట లంచ్ కూడా అరేంజ్ చేసారు, అది కూడా వెజిటేరియన్ అన్నమాట. మా లయకి ఇష్టమైంది వెజిటేరియన్.
నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా, నాకు ఇష్టమైన ఫుడ్ పెట్టారు కాబట్టి.
నీకు ఇష్టమైందని కాదు, నైంటీ పర్సెంట్ ఏంటంటే పెళ్ళి అనేది దైవ కార్యక్రమంతో సమానంగా చూస్తారు. అందరూ ఒక వెజిటేరియన్ ప్రిపేర్ చేస్తారు. దాని తర్వాత డిన్నర్కి చికెన్ మటన్ అనేది చేస్తారన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మా సొంత తాతకి మా డాడీ మా అత్తమ్మ అన్నమాట ఇద్దరే. మా చిన్న తాతకి నలుగురు ఐదు మంది బిడ్డలు, నలుగురు అన్నదమ్ములు, మొత్తం తొమ్మిది మంది. వాళ్ళందరూ పెళ్ళికి వచ్చిర్రు. అందరినీ మా లయకు పరిచయం చేస్తుంటే ఎవరిని ఎట్లా పిలవాలో ఏం చేయాలో అర్థమవుతలే మా లయకు అయితే.
అయ్యో బాబోయ్, ఒక రోజు మొత్తం సరిపోదు వాళ్ళందరితోని పరిచయం చేసుకోవడానికి. అప్పటికే అందరు మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మా పిల్లల్ని చూసి అయితే ఒకటే మురిసిపోతారు, మా వంశోధారకులు వచ్చిర్రు అది ఇది అని ముద్దులు పెడతారు.
అంటే మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము లవ్ మ్యారేజ్ చేసుకొని గుళ్ళో చేసుకున్నాం, కానీ ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే చాలా మంది వచ్చేటోళ్ళు, అంత పెద్ద ఫ్యామిలీ మాది. ఇక అప్పటికి ఉండండి ఉండండి అని బతిమాలుతారు. ఇక అప్పటికి ఫోర్ డేస్ అయింది, అప్పటికి ఫోర్ డేస్ అయింది.
మా ఇంటికి రా, మా ఇంటికి రా, మా ఇంటికి రా, మా ఇంటికి రా అని ఒకటే
ఇక వెళ్ళాలి అనేసి మా విలేజ్కి తీసుకెళ్ళాం. ఇక్కడ నుండి మా విలేజ్ వన్ కిలోమీటర్, అక్కడ తీసుకెళ్ళి లయ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చింది, అది కూడా పిల్లలతో వచ్చింది. ఇక అన్నీ చూపించాలి కదా అనేసి మా ఇంటికి తీసుకొని వెళ్ళి ఇల్లు చూపించి ఊరు చూపించి అక్కడ నుండి బయలుదేరినాం. ఇక పెళ్లి కొడుకుతోని పెళ్లి కూతురుతోని మా అత్తమామలతోని ఫైనల్గా స్టేజ్ మీదకి ఎక్కి ఒక ఫోటో దిగి ఇక వాళ్ళు బతిమాలిరు ఉండండి ఉండండి అని చెప్పిర్రు.
సెండ్ ఆఫ్ అయితే ఇచ్చినాం.
అయినా కూడా ఇక మేము వచ్చినాం వెళ్ళాలి అనేసి. ఇక మీరు కూడా కొత్త జంటని ఆశీర్వదించి మంచిగా ఉండాలి, వాళ్ళ కాపురం వాళ్ళు పిల్లలందరూ మంచిగా ఉండాలని చూసే ప్రతి ఒక్కరు ఆశీర్వదించండి.
సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching guys, bye bye.